News eighty వన్కు స్వాగతం. షిరిడి సాయి మందిరంలో శ్రీరామనవమికి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్లో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీరామనవమి పురస్కరించుకొని మార్చి ముప్పై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఏడు వరకు అఖండ సాయి నామ సప్తాహం ఉంటుందని, ఎనిమిది బ్యాచులుగా భక్తులను నిర్ణయించడం జరిగిందని, రాత్రి పురుషులు పగలు మాతలు నిర్విరామంగా అఖండ సాయి నామ సప్తాహం పఠిస్తారని, భక్తులందరికీ అల్పాహారం టీ ఇవ్వడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, కంచి కిషన్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, వివిధ సత్సంగాల సభ్యులు, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
గులాబీ పూలు
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు,
గుండెల్లో ఉన్న సాయి,
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు,
మనసున్న మా స్వామికి
వర్ణ పుష్పం ఆ సాయి బాబాకేమో శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సాయి బాబాకేమో బంగారు పుష్పం. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా నిత్య సేవలో మనసు నిన్నదేలలో,
మనసు నిన్నదేలను,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు చిరునవ్వు మాకు ఆదర్శము,
అతని పాద సేవలో అతడు నేనే అవుదునా.
అతని పాద సేవలో అతను నేనే అవుదునా.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఆలయాన భక్తితో అర్చననే చేసిన,
ఆలయాన భక్తితో
హారము శిరము పైన వస్త్రము,
మెడలో నా హారము శిరము పైన వస్త్రము,
షిరిడి సాయి గంధము చూడ చూడ అందము,
షిరిడి సాయి గంధము
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, సాయి బాబా తండ్రి
గుండెల్లో నాయది గురుని రూపము,
గుండెల్లో మాయది గురుని రూపము,
పరమాత్మ రూపము,
ఆత్మరూపము,
సద్గురుని రూపము,
రూపము,
సీతారామ రూపము,
రామ రూపమో సీతారామ రూపమో,
గురుని రూపమో సద్గురుని రూపము.
సూర్య రూపమో సత్పురుని రూపమో.
సేవలు చేస్తుంటే
సాయిని ప్రార్థన చేస్తూ సేవలు చేస్తుంటే
అందరం ఒకటై ఆనందముగా భజనలు చేస్తుంటే
సాయి బాబా రావా మా పూజలందుకోవయ్యా. సాయి బాబా రావా,
పరమ పావన వారి వంటకు తీయగరావయ్యో.
సాయి బాబా రావా మా
సాయిరామ్.
శివ మహేశ్వర శివ శంకర శివ మహాదేవ సాయి
జగిత్యాల వాస జగదీశ్వర,
జగిత్యాల వాస జగదీశ్వర.
జగిత్యాల వాస జగదీశ్వర.
కిరణాల చాటున నీ తల్లి దాగుందా, తిరువీధిలోన కిరణాల చాటున నీ తల్లి దాగుందా. ఓ శ్రీరామ తారకమే నీ పాదము, నీ నామము మంగళధామము. ఓ శ్రీరామ తారకమే నీ పాదము, శ్రీరామ తారకమే నీ పాదము, ఓ శ్రీరామ తారకమే నీ పాదము. పావన సరయు నది విహారము నీకే మోదము.
మౌనుల హృదయము నీ నిలయము, నీ పదము చేరు వరమౌనుల హృదయము నీ నిలయము, భవనములోని రూపము నీ రూపము, రాజధరుని రామాయణ గానము కరుణ నిదానము, రాజధరుని రామాయణ గానము కరుణ నిదానము. కుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య తనయరారా, కోసల రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడ చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసదరామా.
దారుగుడారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన
అపర్ణ చండికా చండా ముండా సురనిషూదిని.
క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి
త్రివర్గదా త్రిసుభగా త్రయంబకా త్రిగుణాత్మికా.
స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్ప నిభాకృతి.
ఓజోవతి చ్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత.
ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ. ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ, ఓం జయ జయ సాయినాథ.
ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే నివాసాయ సత్యానంద స్వరూపిణే భక్త రక్షణ దీక్షాయ సాయినాథాయ మంగళం. ఓం మంగళం సాయినాథాయ మంగళం కరుణాత్మనే మంగళం భక్త సేవ్యాయ శ్రీనివాస.
సాయ మంగళం.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
స్థానిక జగిత్యాల షిరిడి సాయి బాబా దేవాలయంలో అఖండ సాయినామ సప్తాహము ఇరవై నాలుగో సంవత్సరము ఉగాది తెల్లవారి నుండి శ్రీరామనవమి తెల్లారి వరకు ఏడు రోజులు ఘనంగా కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఇట్టి ఆలయంను పెద్దలు మనకు శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారి దివ్యాశీస్సులు మరియు జగదాలయ గురువర్యులు నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళాశాసనంతో పురాణ బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి పర్యవేక్షణలో ఈ అఖండ సాయినామ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సాయినామంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మన జన్మను ధన్యం చేసుకోవాలంటే మన తర్వాత ఏం చేస్తామని తెలియదు. సాయి ప్రతిదీ గమనిస్తాడు. సాయి యొక్క సద్గురువు అతడు ఏది కోరినా మనకు నెరవేరుస్తాడు. అగ్నిలో ఏలు పెడితే కాలుస్తుంది. సద్గురువులతోటి ఏదైనా మాట్లాడాలనుకుంటే దానికి జ్ఞానం పరిజ్ఞానం ఉన్న వాళ్ళే ఆ సద్గురు యొక్క విశేషాన్ని భక్తులకు తెలియపరచండి. భక్తులు లేకుండా ప్రతి ఒక్కరూ సాయినాథుని ఆశీస్సులు పొందాలని, ఈ అఖండ సాయినామంలో పాల్గొనాలని, ప్రతి ఒక్కరిని పేరు పేరున రావాలని సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన కోరుతున్నాము. అన్నదానం మహాయజ్ఞము. ఈ అన్నదానంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి, అన్నదానం స్వీకరించండి, సాయినాథుని సేవ చేయండి. జన్మ తరిస్తుంది. మీ ఇంట్లో తోడై నీడై ప్రతిరోజు మీకు గమనిస్తూ ప్రతిదీ తను ఒక తండ్రిలాగా మీకు ఆశీర్వాదం ఇస్తాడు. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
కొలువైన కోవెలలో
నీ ఉండే కొలువైన గో
దేవునికి సువర్ణ పుష్పం,
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం.
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం.
మనసున్న మా సాయికి మల్లె పూలు,
మనసున్న మా సాయికి మల్లె పూలు,
చల్ల పుష్పం.
బంగారు దేవునికి సువర్ణ పుష్పం.
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం.
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం.
గుండెల్లో మా సాయికి గులాబీ పూలు,
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు,
గుండెల్లో ఉన్న సాయి,
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు.
మనసున్న మా స్వామికి
సువర్ణ పుష్పం మా సాయి బాబాకేమో శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా.